C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. శాకాంబరీ మాతగా దర్శనమిచ్చిన అమ్మవారు. ఆలయాల్లో అమ్మవారికి పండ్లు, కూరగాయలు, ఆకుకూరలతో ప్రత్యేక అలంకరణ. అమ్మవారి దేవాలయాల్లో భక్తుల సందడి. ఆషాఢమాసం సందర్భంగా తాండూరు పట్టణంలోని పలు దేవాలయాల్లో శాకాంబరి మహోత్సవాలను వైభవంగా నిర్వహించారు. ఆషాఢమాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా తాండూరు పట్టణం నెహ్రూ గ్రౌండ్లో వెలిసిన శ్రీ రేణుకా నాగ ఎల్లమ్మ దేవాలయం, మర్రి చెట్టు కూడలి వద్ద వెలిసిన రక్తమైసమ్మ దేవాలయం, వాల్మీకి నగర్ రేణుకా ఎల్లమ్మ దేవాలయాల్లోని అమ్మవార్లకు శాకాంబరి మాతలుగా అలంకరించారు. ఆయా దేవాలయాల్లో అమ్మవార్లను కూరగాయలు, ఆకుకూరలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. నెహ్రూగంజ్లోని రేణుకా ఎల్లమ్మను ఆలయ మహిళా మండలి ఆధ్వర్యంలో అమ్మవారికి రకరకాల కూరగాయలతో పాటు 5 రకాల పండ్లతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం ఆవరణలో ఉదయం నుంచి లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరోవైపు భక్తులు కూడా ఆలయాలకు తరలివచ్చి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి దర్శించుకున్నారు. పట్టణంలోని పలు అమ్మవారి దేవాలయాల్లో మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు.
టెంకాయలు ఇంకా రెండు పూలు ఒక తీసుకో.
ఒక్క నిమిషం, వాళ్ళు వస్తున్నారు. మమ్మీ దా.
రేణుకామాత అర్చన పూజ అహం కరిష్యే. ఓం శ్రీరామ్ నారాయణ నమస్కరోమి. శ్రీ శ్రీ గురుభ్యో నమః. శ్రీరంగధామేశ్వరి ఆశీర్వాద సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంగళాశ్రద్ధ తమ్మేవ గంగాధరా త్వాం త్రైలోక్యకుటుంబినే.
నివారణం సమస్వశ్రీ రేణుకాయల్లమ్మ దేవతాభ్యో నమః. నివారణం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శతమానం దీర్ఘం దీర్ఘమాయుః. తద్వారాం రాదర్శామి ఈశ్వరీం సర్వభూతానాం.
దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గా మహాకాళ్యాం ప్రణాళ సంపన్నాం నమామి భువనేశ్వరీం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుకమలవాసిని విశ్వమాత క్షీరోదధే కమల కోమల గర్భ గౌరీ లక్ష్మీ ప్రసీద సతతాం సమతాం శరణి. ఫలశ్రుతి త్రికాలం యో జపే త్రిపాం షణ్మాసం ప్రియతేంద్రియ దారిద్ర్యధ్వంసనం కృత్వా సర్వమాప్నోతి యత్నతా. దేవీ నామా సహస్రేషు పుణ్యమష్టోత్తరశతం येन శ్రియామవాప్నోతి కోటి జన్మాదరి.
లోకైకదీపాంకురాం
సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఫోటో దింపుకుంటాడంట. ముందర ముందర.
కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే కంచపట్టణే అలంపురి.
జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్లాపురే మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరిక ఉజ్జయిన్యాం మహంకాళి పీఠికాయా పురోహితిక ఓడ్యాయాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రనాశనం సర్వరోగాహరం దివ్యం సర్వసంపత్కరం.
वन्दे हन्ते नन्ते सुपदरविन्दे विन्दे शन्ते निजसुखकन्दे मन्दे स्पन्दे शुभकरि बहुदय हृदययुते। माये मेये लीये पुरहर जाये जेये ज्ञेये ननु भवदीये ध्येये व्येये निरुपमपतिहृदि मृदितमृते। वृन्दे हतनत बन्धे सरिगम पदनि स सानि ध प मम हृदयन्ते स्मितजित कुन्दे सरिगम पदनि स सानि ध प म गरि सरुन्दे हतनत बन्धे मम हृदयन्ते स्मितजित कुन्दे अमलतर रूपे पापे दीपे भवकूपे पतितं व्यथितं देवि समुद्धर करुणाजलरासे सुरुचिरवेसे धीरे वीरे शूरे सदमृतधारे तारे सारे वट भव कारागारे घोरे निपतितमव शिशुमतुलबले। अम्बालम्बे लम्बोदर परिपाले बाले काले खलु जगदीशे धीशे नीशे हृदि शिवमनुमनुदिनममले। शिष्टहितैषिणि दुष्टविनाशिनि कष्टविभेदिनि दृष्टिविनोदिनि शिष्टहितैषिणि दुष्टविनाशिनि कष्टविभेदिनि दृष्टिविनोदिनि सङ्कटकण्टकबिन्दन कुशलकले सकले सबले श्रद्धाबद्धे न्यस्ताभयहस्ते सुरगण विनुते श्रेष्ठे प्रेष्ठे ज्येष्ठे हिमगिरिपुष्टे जुष्टे तिष्ठे शिवपरिनिष्ठे स्पष्टे हृष्टे मम हृदि मुनिजननुति मुदिते। आद्ये वेद्ये वैद्ये त्रिजगति रामे वामे श्यामे कुरु करुणाते दान्ते शान्ते भयहर भगवति सति शिवदे।
वन्दे हन्ते नन्ते सुपदरविन्दे विन्दे शन्ते निजसुखकन्दे मन्दे स्पन्दे शुभकरि बहुदय हृदययुते। माये मेये नीये पुरहर जाये जेये ज्ञेये ननु भवदीये ध्येये भेये निरुपम पदिहृदि मृदितमृते। वृन्दे हतनत बन्दे सरिगम पदनि स सानि द प मम हृदयन्ते स्मितजित कुन्दे सरिगम पदनि स सानि द प म गरि सरुन्दे हतनत बन्दे मम हृदयन्ते स्मितजित कुन्दे अमलतर रूपे पापे दीपे भवकूपे पतितं व्यथितं देवि समुद्धर करुणाजलरासे। सुरुचिरवेशे धीरे वीरे शूरे सतमृतधारे तारे सारे भट भवकारागारे घोरे निपतितमवशिशुमतुलबले। अम्बालम्बे लम्बोदर परिपाले बाले काले खलु जगदीशे दीशे नीशे हृदि शिव मनु मनुदिनममले। शिष्टहितैषिणि दुष्टविनाशिनि कष्टविभेदिनि दृष्टिविनोदिनि शिष्टहितैषिणि दुष्टविनाशिनि कष्टविभेदिनि दृष्टिविनोदिनि सङ्कट कङ्कट भिन्दन कुशलकले सकले सबले श्रद्धाभाग्ये न्यस्ताभयहस्ते सुरुगणविनुते श्रेष्ठे प्रेष्ठे ज्येष्ठे हिमगिरिपुष्टे जुष्टे किष्टे शिवपरिनिष्ठे स्पष्टे दृष्टे मम हृदि मुनिजननुति मुदिते। आदे वेदे वैद्ये त्रिजगति रामे वामे श्यामे कुरु करुणान्ते दान्ते शान्ते भयहर भगवति सति शिवदे। वन्दे हन्ते नन्ते सुपदरविन्दे विन्दे शन्दे निज सुखकन्दे मन्दे स्पन्दे शुभकरि बहुदय हृदययुते। निज सुखकन्दे मन्दे स्पन्दे शुभकरि बहुदय हृदययुते। निज सुखकन्दे मन्दे स्पन्दे शुभकरि बहुदय हृदययुते।
విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసంలో శుక్రవారం రోజు మేము ఎవ్రీ ఇయర్ గంజి రేణుకా ఎల్లమ్మ గుడిలో శాకంబరి ఉత్సవాలు జరుపుకుంటాము. ఈ ఉత్సవానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అమ్మవారిని శాకంబరిగా అలంకరిస్తారు. ఎందుకు శాకంబరిగా అలంకరిస్తారు అంటే దానికి కారణాలు, పూర్వం వేదకాలంలో దుర్గముడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేసి వరం పొందిండు అనమాట. ఏమని వరం పొందిండంటే ఆయన చెప్పినట్లు వేదాలు అన్ని తనలో దాచుకున్నాడు అనమాట. అందుకే వేదాలు, యజ్ఞాలు, యాగాలు, పూజలు, క్రతువులన్నీ సామాన్య ప్రజలు మర్చిపోయారనమాట. వేదమే అన్నిటికీ మూలం కదా. అందువల్ల నాలుగు వర్ణాలలో వాళ్ళు చేసే పనులన్నీ మర్చిపోయింది. మర్చిపోయి యజ్ఞయాగాదులు లేక దేవతలకు హవిస్సు అందక దేవతలందరూ శక్తి విహీనులు అయిపోయారనమాట. అయితే అప్పుడు దుర్గమాసురుడు ఇంద్రుడి పదవి తీసుకొని స్వర్గాన్ని ఆక్రమించేసిండు.
అప్పుడు భూలోకం అంతా వర్షాలు లేక అన్నీ ఎండిపోయి వృక్షజాతి మొత్తం నశించిపోయింది. లోకమంతా ఆకలితో అలమటిస్తున్నారు. అయితే అప్పుడు ఏమైందంటే ఋషులు, దేవతలు సర్వశక్తి విహీనులైపోయి అప్పుడు పార్వతీమాతను వేడుకున్నారనమాట, ప్రార్థించిండ్రు. అయితే అప్పుడు ఆ దేవి కరుణతో సాక్షాత్కరించి 100 కళ్ళు మొత్తం బాడీ అంతా వేసుకొని భూమి మీదకి వచ్చింది. అప్పుడు భూమి మీద ఏమైంది, బీటలు వారిన భూమిని చూసి, కరువు కాటకాలతో ఉన్న దుస్థితిని చూసి అమ్మవారికి ఒక కన్ను నుండి నీరు కారగా ఆ కన్నీరు ఏమైందంటే ఏరులై, వాగులై, నదులంతా నిండి లోకమంతా ప్రవహించింది అనమాట. అయితే భూములు సాగు చేసి పంట పండియాలంటే టైం పడుతుంది కదా, అంతవరకు ప్రజలు అల్లా కల్లోలంగా ఉన్నారు. వాళ్ళ ఆకలి బాధ తీర్చాలి తొందరగా, వెంటనే, తక్షణమే. అయితే అప్పుడు ఏం చేసిందంటే అమ్మవారు అమిత దయతో శాకాంబరిగా అవతరించింది. శాకాంబరిగా అంటే ఏంది, కాయగూరలు, ఆకుకూరలు, రకరకాల పళ్ళతో సహా ఒక పెద్ద వృక్షంలాగా అవతరించింది అమ్మవారు. అప్పుడు ప్రజలంతా ఆ కాయగూరలు, పళ్ళు తిని ఆకలి బాధ తీర్చుకున్నారు. అయితే అప్పుడు ఎంత కోరుకున్నా ఇంకా తరగని సంపదతో వచ్చింది అమ్మవారు. ఆవిడ చూసిన కరుణా కటాక్షాల ప్రతీకయే ఈ శాకాంబరి ఉత్సవం. ఈ శాకాంబరి అంటే శాఖలను ధరించి అమ్మవారు అని అర్థం. తానిచ్చిన పచ్చదనాన్ని తనకు అలంకరణ చేసి హరితవరంలా కనిపించేదే పార్వతీదేవి. మనిషి ఆకలి తీర్చడానికి శాకంబరిగా అవతరించింది. ఈ దేవిని పూజించడం వల్ల కరువు కాటకాల నుండి విముక్తి లభిస్తుంది. సకాలంలో వర్షాలు పడుతూ ప్రకృతి సస్యశ్యామలంగా ఉంటుంది. అందుకే ప్రకృతికి కృతజ్ఞతాభావంగా ఆరాధించడమే.
మాత్రే నమః. శ్రీ రేణుక నాగెల్లమ్మ దేవాలయము, నెహ్రూగంజ్, తాండూరులో ఆషాఢము లాస్ట్ శుక్రవారము ఈ యొక్క శాకాంబరి ఉత్సవము జరపబడుతుంది. మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరము కూడా శాకాంబరి ఉత్సవము జరపబడింది. ఈ యొక్క మహిళలచే జరపబడుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలామంది విచ్చేసి అమ్మవారి సేవకు ఉన్నారు. మరి ఉదయం 5 గంటలకు అభిషేకము, మరి 10 గంటలకు లలితా సహస్రనామ స్తోత్రాలు, మరి మహారతి కార్యక్రమము జరపబడుతుంది. అన్నదాన కార్యక్రమము కూడా జరపబడుతుంది మధ్యాహ్నం 1 గంటలకు. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం మా యొక్క శ్రీ రేణుక నాగెల్లమ్మ మహిళా మండలిచే జరపబడుతుంది. మరి అందరూ చాలా బాగా సహకరిస్తున్నారు. ఆ యొక్క అమ్మవారి కృప వాళ్ళందరికీ అమ్మ ఆశీర్వాదం ఇవ్వాలని మా యొక్క మనవి.